చిల్కానగర్ శివాలయంలో ప్రాంగణంలో చిలికేశ్వర ఆంజనేయస్వామి దేవాలయంలో మరియు శివాలయం పూర్ణ నిర్మాణ భూమి పూజ శివాలయం కమిటీ అధ్యక్షులు దాసరి కృష్ణ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో పాల్గొన్న Malkajgiri parliament BRS party incharge Ragidi Lakshma Reddy, Mekala Siva Reddy, Chilkanagar division corporator Bannala Geetha, Praveen Mudiraj.
చెప్పండి సార్. శ్రీ ఇంద్ర
మాలిమన్ మాల్ మాలిమన్
కరిష్యే సర్వ జనానాం ధాన్య గోత్రోద్భవస్య లక్ష్మారెడ్డి నామధేయస్య ధర్మపత్ని రజనీ నామధేయస్య సభాంతపస్య సహ కుటుంబానాం క్షేమస్థైర్యధైర్యవీర్యఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధిం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం గ్రామ సర్వ ప్రజానాం సుఖశాంతి సిద్ధ్యర్థం సర్వారిష్ట నివారణ సిద్ధ్యర్థం యథాశక్తి శంకుస్థాపనం అహం కరిష్యే.
మాల్గంప
భూదేవతా ధ్యాన ఆవాహయామి ఆవాహం సమర్పయామి. హరిద్రామిత సంయుక్త సర్వాలంకార దేవతాం ప్రతిగృహతాం కుంకుమం కాంచనం దివ్యం కామ్యాని కామ సంభవ కుంకుమేనాశ ప్రదర్శాంతి ప్రయచ్చమే. అక్షరాం ధవలాం అవధానాలు అక్షరాం ధవలాం హరిద్రా.
ఒక నిమిషం అన్న.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. హర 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 మహాదేవ శంభో శంకర. హర హర మహాదేవ, హర హర మహాదేవ.